సాఫ్ట్వేర్ కొలువులంటే ముందుగా గుర్తొచ్చేది హైదరాబాద్, బెంగళూరులే. కానీ నలుగురు నడిచే దారినే తాను ఎంచుకుంటే కిక్కేముంది అనుకున్నాడు ఆ యువకుడు. 100 అడుగుల గదిలో స్టార్టప్ మొదలుపెట్టి ఇప్పుడు 100 కోట్ల రూపాయల టర్నోవర్కు చేర్చాడు. యువతకు సొంతుల్లోనే 1,00,000 రూపాయల జీతం సంపాదించుకునే అవకాశం కల్పిస్తున్న ఆ ఔత్సాహిక వ్యాపారవేత్త సక్సెస్ స్టోరీ మీకోసం.
ఇష్టం లేకపోయినా సొంతూళ్ళో ఉంటే మంచి సంపాదన దక్కదనే ఉద్దేశంతో మెట్రోపాలిటన్ సిటీలకు వలస వెళుతూ ఉంటారు యువత. అలాంటి వారందరికీ స్థానికంగానే ఉపాధి కల్పించాలనే ఆశయంతో స్టార్టప్ మొదలుపెట్టాడు ఈ యువకుడు. అద్దె కంప్యూటర్తో చిన్న గదిలో ప్రారంభించి తన తెలివితేటలతో 100 కోట్ల కంపెనీగా మలిచాడు. చింతా అనిల్ కుమార్ స్వస్థలం శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలంలోని అంపిలి. తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తుంటారు. 10 వరకు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాడు. రాజమహేంద్రవరం గైట్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్, ఎంటెక్ పూర్తి చేశాడు. తర్వాత స్నేహితులంతా ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వెళుతుంటే ఇతడేమో సొంతూళ్ళోనే కెరీర్ ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఎంటెక్కి ముందే సొంతంగా చిన్న చిన్న యాప్లు రూపొందించేవాడు అనిల్. తర్వాత ఓ స్నేహితుడితో స్టార్టప్ ప్రారంభించాలనే నిర్ణయానికొచ్చాడు. రాజమహేంద్రవరంలో 250 రూపాయలకు ఓ పాత కంప్యూటర్ అద్దెకు తీసుకుని 100 అడుగుల చిన్న గదిలో డ్రీమ్ స్టెప్ను మొదలుపెట్టాడు.
మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. ఒక నార్మల్ ఒక ఎంపీయూపీ స్కూల్లోనే చదువుకున్నాను. సో తర్వాత ఏంటంటే కొంచెం కష్టం మీదనే బీటెక్ అండ్ ఎంటెక్ కంప్లీట్ చేశాను. ఎంటెక్ చేశాక రెండు ఆప్షన్స్ అయితే నాకు కనబడ్డాయి. ఒకటి వేరే కంపెనీలో ఉండి ఒక మంచి సిటీలో, టైర్ 1 సిటీలో ఉండాలా అనేది ఒక ఆప్షన్. రెండోది మనమే జాబ్స్ క్రియేట్ చేయగలగామా అనే సిచ్యువేషన్ ఒకటి. మా ఇంట్లో నెలకు వచ్చేసి ఒక 2000 ఇచ్చేవాళ్ళు. అంతా కలిపితే నెలకి హాస్టల్కి అంతా పోగు ఒక 200-300 మిగిలేది. కంపెనీ స్టార్ట్ చేయాలి, ఇంటి దగ్గర కూడా మనీ ఇచ్చే పరిస్థితి లేదు. సో ఇలాంటప్పుడు ఏం చేసామంటే ఒక 10 by 10 ఒక 100 అడుగుల్లో ఒక 250 రూపాయలకి ఒక సిస్టమ్ రెంట్కి తీసుకున్నాం. సో ఇది తీసుకొని ఒక ఇద్దరితో స్టార్ట్ చేసామన్నమాట.
2015 గోదావరి మహాపుష్కరాలు అనిల్ కెరీర్నే మార్చేశాయి. పబ్లిక్ యాప్, GPS tracking సహా 8 అప్లికేషన్స్ చేసి సీఎం చంద్రబాబు ప్రశంసలు అందుకున్నాడు. అదే స్ఫూర్తితో 2017లో 40 మంది ఉద్యోగులతో అమరావతి సాఫ్ట్వేర్ ఇన్నోవేషన్ పేరిట సాఫ్ట్వేర్ సంస్థ ఏర్పాటు చేశాడు. తర్వాత వెనుదిరిగి చూడలేదు. ప్రభుత్వ, ప్రైవేటు సహా 14 రంగాలకు సేవలు అందిస్తున్నాడు.
మేము గోదావరి మహాపుష్కరాలకి యాప్ తయారు చేసాం. పబ్లిక్కి తెలిసే విధంగా పబ్లిక్ ఇన్ఫర్మేషన్ యాప్ తయారు చేసాం. అండ్ టచ్ స్క్రీన్స్ కియోస్కులు తయారు చేసాం. క్లౌడ్ మేనేజ్మెంట్, చేసాం. తర్వాత ఆర్టీసీకి అదే టైంలో 300 బస్సెస్కి జీపీఎస్ పెట్టమంటే నైట్కి నైట్కి పెట్టాం. ఆ నైట్ 3-4కి మళ్ళీ సీఎం గారు కూడా వీళ్ళు 24 hours 12 hours చేయలేరు, వీళ్ళు చేశానని అబద్ధం చెప్తున్నారేమోనని మినిస్టర్ నారాయణ గారిని పంపిస్తే అప్పుడు ఆయన చూశారు, వర్క్ చేసాం, ఆయనకు కూడా బాగా నచ్చింది. తర్వాత స్టేట్ వైజ్ ఆర్టీసీ ప్రాజెక్టు ఇచ్చారు, అది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. 14 రంగాల వారికి కంప్లీట్గా, అది ఒక గవర్నమెంట్ రంగం అవనివ్వండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, లేదంటే మున్సిపాలిటీస్ అవనివ్వండి, లేదంటే ప్రైవేట్ క్లయింట్స్ అవనివ్వండి, హాస్పిటల్స్ అవనివ్వండి, టూరిజం అవనివ్వండి. సో 14 రంగాల వారికి కంప్లీట్ అప్లికేషన్స్ మేము ఇంతవరకు కూడా మోర్ దెన్ 500 ప్రాజెక్ట్స్ మేము చేసాం. రాజమండ్రిలో ఉండి అమెరికాకు కూడా మేము ఇక్కడి నుంచి సాఫ్ట్వేర్లు తయారు చేసేస్తున్నాం. తర్వాత అదర్ స్టేట్స్ వాళ్ళకి ఇస్తున్నాం, మహారాష్ట్రకి ఇచ్చాం, ఢిల్లీకి ఇచ్చాం, సో సింగపూర్ చేసాం, మలేషియా చేసాం.
ఇప్పటి వరకు 500కు పైగా అప్లికేషన్లు రూపొందించింది అనిల్ సంస్థ. ఇద్దరితో మొదలైన ఈ సంస్థలో ప్రస్తుతం 200 మంది సాఫ్ట్వేర్ నిపుణులు పనిచేస్తున్నారు.
ఇక్కడ కూడా మీరు చూస్తే మేము ఒక 250 రూపాయలతోనే స్టార్ట్ చేసాం. ప్రాజెక్ట్స్ అన్నీ మా లోగో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే తెలుగులో ఉంటుంది ఆ అని, అట్ the same time రెండు రివర్స్ ఉంటాయి, ఒకటి గోదావరి, రెండోది కృష్ణ అని చెప్పి. సో ఈ రెండు ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది అనమాట. సో ప్రాజెక్ట్స్ మనకు కంటిన్యూస్గా వస్తూనే ఉంటున్నాయి. ఇంతవరకు ఒక 500 ప్రాజెక్ట్స్ వరకు చేసాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా మేము మంత్లీ 1 lakh salary ఇస్తున్నామంటే రాజమండ్రి సిటీలో. సో it's అంటే నాకు ఇప్పుడు ఒక 100 అడుగులతో స్టార్ట్ చేసి 100 కోట్లు టర్న్ ఓవర్ చేశానండి. దానికన్నా కూడా ఇంతవరకు ఒక 1000 మందికి మనం ఎంప్లాయబిలిటీ క్రియేట్ చేసాం. ఎప్పుడైతే ఎంప్లాయబిలిటీ మనం క్రియేట్ చేస్తామో ఆటోమేటిక్గా మనం ఒక సిస్టాన్ని మంచిగా ఒక మార్గంలో నడిపిస్తున్నట్టుగానే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే కడపలో ఒక బ్రాంచ్ పెట్టాము, విజయవాడ ఒకటి బ్రాంచ్ ఇంటీరియర్ అవుతుంది, వైజాగ్ ఒకటి ఇప్పుడు ప్లేస్ చూస్తున్నాం. సో ప్రతి జిల్లాలో కూడా మా బ్రాంచ్ ఉండాలనేది మా ఐడియా.
కోర్సులు నేర్చుకునేందుకు స్థానిక యువత వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన పని లేకుండా తక్కువ ఫీజుకే AI, cyber security, data science, full stack development తదితర కోర్సుల్లో తర్ఫీదు ఇస్తున్నాడు అనిల్. ఇప్పటి వరకు 4300 మందికి పైగా అమరావతి సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా శిక్షణ ఇచ్చాడు.
ఇప్పుడు హైదరాబాద్లో ఉండే కోర్సెస్కి అమౌంట్ ఎంత ఉంటుందో దానికన్నా చాలా తక్కువ అమౌంట్తో రాజమండ్రి కానీ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ ఎంతవరకు ఎఫోర్డ్ చేయగలరో ఒకదానికి అంత మొత్తంలోనే మేము ఫీ కూడా కండక్ట్ చేస్తూ ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఇంటర్న్షిప్స్ అయితేనేమి, ట్రైనింగ్స్ అయితేనేమి 4000 ప్లస్ స్టూడెంట్స్ని ఇప్పటి వరకు మేము ఇన్స్టిట్యూట్ నుంచి పంపించాం.
సొంతూళ్లోనే నెలకు ₹1,00,000 జీతంతో పనిచేసే అవకాశం ఈ సంస్థ కల్పించిందని ఆనందంతో చెబుతున్నారు అమరావతి ఇన్నోవేషన్ సంస్థ ఉద్యోగులు.
లాస్ట్ 6 ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తున్నాను. యా, నాకు లోకల్లో జాబ్ చేయడం చాలా కన్వీనియంట్గా ఉందండి. ఇప్పుడు మా ఫ్యామిలీ ఉంది ఇప్పుడు, సో వాళ్ళు ఎలా ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా ఈవినింగ్ 7 అయితే నేను ఇంటికి వెళ్ళొచ్చు. సో అదే హైదరాబాద్లో అయితే 9, 9:30 అలా అయ్యేదండి. సో అది నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
నేను కాకినాడలో ఉంటాను. బట్ ఏంటంటే ఇక్కడ రాజమండ్రిలో ఇలాగ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందని తెలిసి ఒక 1.5 years back ఇక్కడ జాయిన్ అయ్యాను అనమాట.
అందరూ వేరే చోట్లకి వెళ్ళి చేయాలన్నా కూడా అవ్వదు, లైక్ అందరికీ కుదరకపోవచ్చు. We are thankful that we have a software company here nearby in Rajahmundry అండి. మేము ఇక్కడ హెచ్ఆర్ అండి.
ఆలోచనకు సమాజ హితం జోడించి వ్యాపారంలో సక్సెస్ సాధించాడు ఈ యువతరంగం. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో తమ సంస్థ బ్రాంచ్ ఏర్పాటు చేయాలనేదే ఆశయమని చెబుతున్నాడు చింతా అనిల్ కుమార్.
ప్రయాణ అనే స్టార్టప్ స్థాపించి సరికొత్త ఈ బైక్ రూపొందించిన విఐ.